Kola Grace kitchen recipes స్వాగతం అండి. ఈరోజు కోలా గ్రేస్ కిచెన్ రెసిపీస్లో స్వాగతం అండి. మజ్జిగ మిరపకాయలు, ఇవి మజ్జిగ మీద వేసుకుంటారు కాబట్టి మజ్జిగ మిరపకాయలు అంటారు, చల్ల మిరపకాయలు అంటారు, ఊర మిరపకాయలు అంటారు, రకరకాల పేర్లు. ఇవి శుభ్రంగా తెచ్చుకొని బజార్ నుంచి ఉప్పేసి నీళ్ళలో కడిగేసి మందులో వేసి పండిస్తారు కదా. శుభ్రంగా నీళ్ళన్నీ వడబోసిన తర్వాత ఒక పిన్ను తీసుకోవాలి, కొత్త పిన్ను ఏదైనా తీసుకొని ఇట్లాగా ఇటు నుండి ఇటు వరకు చివరి వరకు చీలకూడదు, ఇక్కడ వరకే మనము ఓపెన్ చేసుకొని పెట్టుకోవాలి.
అన్నీ ఇలా చేసుకో,
అన్నీ అలా చేసుకోవాలన్నమాట. ఒక్క కాయ కూడా విడిచిపెట్టకుండా అన్నీ ఇట్లాగే గీరుకొని పెట్టుకోవాలి.
మజ్జిగ బాగా లోపలికంటే వెళ్తుంది,
లోపలికంటే వెళ్తుంది బాగా. ఇది చివరి వరకు మనం చీలాం అనుకో, ఇవన్నీ నానే లోపల ఏమైపోతాయి, ఓపెన్లు ఎక్కువైపోతాయి అన్నమాట. అలా చేయకూడదు, అలా అయితే పేలిపోతాయి. నేను ఇలాగ అన్నీ గీరి పెట్టినానండి. ఇప్పుడు పెరుగు తీసుకున్నానండి, 4 ప్యాకెట్లు వేసినానండి. బాగా అంతా చిక్కటి పెరుగు తీసుకొని
4 చిన్న ప్యాకెట్లు,
చిన్న ప్యాకెట్స్ 4 వేసినాను.
చిన్నవి.
ఉప్పు అండి, ఇది
ఉప్పు
ఉప్పు. మాకు కొలతలు అయితే గిద్ద ప్రకారం వేస్తాను. అయితే గిద్ద అంటే 250 గ్రాములు ఉప్పు ఉంటుంది. ఇప్పుడు 200 గ్రాములు ఉప్పు వేస్తానండి. కొంచెము పక్కన తీసి పెట్టుకుంటాను, మళ్ళీ రుచి చూసి వేస్తాను. ఈ పెరుగులోకి ఉప్పు అంతా వేసేస్తున్నానండి.
ఎక్కువ అవుతుంది.
మరీ పలచగా ఉండకూడదండి మజ్జిగ, కొంచెం చిక్కగానే ఉండాలి. కొంచెం పసుపు వేస్తున్నా అండి, పసుపు అది ఇలా కలుపుకోవాలండి. లాస్ట్లో 2 నిమ్మకాయలు వేస్తాను.
చూపండి.
నిమ్మకాయ కోసి రసం పిండుతున్నా, 2 నిమ్మకాయలు చాలు.
ఏ నిమ్మరసం, ఏ నిమ్మరసం ఏ మజ్జిగలో వేస్తాం చెప్పండి.
నిమ్మరసం అంతా కలిపినానండి, దీనిలో మజ్జిగలోకి వేస్తున్నాను.
మజ్జిగ మిరపకాయలు
బాగా చేయి పెట్టి కలపాలి. ఉప్పు అంత తీసేసిన అంత వేయలే, మళ్ళీ రేపు చూసి వేస్తాను, కావాలంటే మళ్ళీ వేస్తాను. ఇవి కారం ఉండవు, మరి అంత కారం ఉండవు.
ఇది ఎన్ని రోజులు నానాలండి ఇలాగ?
3 రోజులు నానాలండి, నానతాయి ఇవన్నీ. నేను రోజు ఇప్పుడు 2 రోజులకి 3 రోజులకి ఉంటాయి కదా, దీన్ని రోజంతట్లో 1-2 సార్లు గంట పెట్టి బాగా కలుపుకుంటూ ఉండాలి ఇవి. అప్పుడు కలిపితే కింద పైకి కిందకి బాగా కదిలి మాగుతాయి, అన్నీ ఒకే కలర్లో
అవుతా అన్నమాట. సో 3 రోజులు అయిన తర్వాత ఎండకి వేసేయడం.
వేసుకోవటం. పూర్వకాలం నుంచి అట్లే వస్తుంది. 3 రోజులు ఊర్లో వెళ్ళిపోతాము మనము, వెళ్ళిపోతాం అన్నమాట. అట్లా మంచిగా సరిపోద్ది. బాయ్ అండి. ఇలా కలిపేసేసి మూత పెడతాను. అప్పుడప్పుడు కలుపుతూ ఉంటానండి, కిందకి పైకి గంట పెట్టి కలుపుతూ ఉంటాను.
రోజుకి 1-2 సార్లు కలిపి మూడో రోజు ఎండకేయాలి.
కలుపుకొని పెట్టుకోవాలి, ఎండకేసుకోవాలి, బాగుంటుంది. ఇది ఒకటి,
మిరపకాయ మల్టీగ్రెయిన్.
ఇది ఒకటి మజ్జిగ మిరపకాయ. అక్కడ వస్తాను మాది చిగురు పప్పు వంకాయ బజ్జీ అండి ఈరోజు చేసినామండి. ఇవన్నీ ఇలా పెట్టుకొని నేను చూపించినా కదా నా ఛానల్లో ఉన్న ఇవన్నీ నేను ఇవన్నీ ఇలా పెట్టుకొని ఈ ఎండకి కొంచెం అన్నం పెట్టుకొని ఈ వడియాలు ఇవన్నీ కలుపుకొని చల్ల కుండలో నీళ్లు, మా ఎర్రకుండ ఇక్కడే ఉందండి, దానిలో చల్లటి నీళ్లు ఉంటాయి. ఇలా కలుపుకొని తింటూ చల్ల నీళ్లు తాగాలి, ఈ ఎండకి బాగుంటుంది. నేను మీకు చూపించినా కదా, అన్నీ చేసుకోవచ్చు. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తానండి.
మజ్జిగ మిరపకాయ.
ఈ జన్మకి ఏం వద్దు చాలు ఇవి. Thank you very much. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ చూడండి. నేను కొన్ని కొన్ని ఇలా అవన్నీ వేసుకున్నాను. మనం ఉపయోగించుకోవాలి ఎండని, దేవుడు ఇచ్చినాడు కదా ఎండాకాలము. ఇలా చేసుకుంటే పిల్లలు తల్లులు బయట తిండికి ఆశించకుండా చక్కగా చల్లటి నీళ్లు తాగుతూ ఇలా వండుకొని తిన్నామంటే ఏ పిజ్జాలు బర్గాలు ఏం అక్కర్లా, బయటివి ఏం ఆశించకుండా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, చూడండి. Thank you very much. చాలా బాగున్నాయి, super.
Don't you want me like I want you, baby? Don't you need me like I need you now? See tomorrow, but tonight go crazy. All you gotta do is just meet me at the ah, but.